పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం బజార్ వీధిలో ఉన్నటువంటి పీబీఆర్ జోన్ బట్టల షాపు మూడవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వాహకుడు బసంత్ ఆదివారం ఉదయం 7 గంటల ప్రాంతంలో 5 రూపాయలకు 5 టీషర్ట్లు అని పబ్లిసిటీ చేయడంతో వందలాది యువత షాప్ ముందు గుమిగూడారు. మొదట కొన్ని టీషర్ట్స్లో 5 రూపాయలకి 5 పంచిపెట్టాడు. 10 నిమిషాలకు తోపులాట మొదలైంది. ఇక శక్తికి మించిన భారీగా భావించి ఫ్రీగా పంచిపెట్టేశాడు. యువకులు ఎక్కువ మంది రావడంతో స్టాక్ మొత్తం గంటలో ఖాళీ అయిపోయింది. షాప్ యజమాని భవంత్ మాట్లాడుతూ షాపు పెట్టి 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని, ప్రజల్లో మరింత పేరు రావడానికి ఈ ఆఫర్ పెట్టాము, కానీ ఇంతమంది ఒకేసారి వస్తారని ఊహించలేదన్నారు.
వల్ల పీబీఆర్ జోన్ వాళ్ళు టీ షర్ట్లు ఫ్రీగా ఇస్తున్నారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
గలాటా చేస్తే మేము పోతున్నాము, సరేనా? మేము వెళ్ళిపోతున్నాం బ్రో. బ్రో, మేము వెళ్ళిపోతున్నాము, సరేనా? తోసుకుంటే లేదు, వెళ్ళిపోతున్నాం మేము.
బిగాలు వేస్తాము, బిగాలు వేస్తాము. మినిమం చేసుకున్నా లైన్లో వస్తే ఇస్తాం మేము. ఇచ్చేది లేకపోతే బిగాలు.
కాదు, అందరికీ ఇస్తాము, కొంచెం సైలెంట్ గా ఉండాలి.
ఎందుకు ఆఫర్ ఇస్తున్నావు?
మనదైతే third year anniversary. PBR zone అనేసి మన షాప్ పలమనేర్ బజార్ స్ట్రీట్ లో ఉంటుంది. మన ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫుల్ ఫేమస్ షాప్ అయితే. ఆ థర్డ్ ఇయర్ యానివర్సరీ కారణంగా మేము 5 రూపీస్కి 5 టీ షర్ట్స్ ప్రొవైడ్ చేస్తాం. ఇవి 5 రూపీస్కి 5 టీ షర్ట్స్. క్రౌడ్ చూసి మేము ప్రతి ఒక్క కస్టమర్కి ఫ్రీగా ఇస్తున్నాము. 300 టీ షర్ట్స్ ఫ్రీగా ఇస్తున్నాము, ఓకేనా?
అంటే ఈ వారమైనా ఇంకా వచ్చేవారు?
లేదు, ఈ రోజు మాత్రమే. ఈ క్రౌడ్ ని ఈ రోజే తట్టుకునే కాలేదు. ఈ రోజు మాత్రమే ఇది ఆఫర్. అదే వీక్లీ ఆఫర్స్ ఉంటూనే ఉంటుంది. సండే ఆఫర్ ప్రతి రోజు ఉంటుంది ఆఫర్. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చి పీబీఆర్ జోన్ అనేసి, మన దాంతో ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు. దాంతో మళ్ళీ కొంత క్రౌడ్ అయిపోయింది. అడ్రస్ వచ్చి పలమనేర్ బజార్ స్ట్రీట్, పీబీఆర్ జోన్. మ్యాప్స్ లో పీబీఆర్ జోన్ అని కొడితే లొకేషన్ అయితే క్లారిటీగా వస్తుంది. ఇన్స్టా పేజ్ కూడా అంతే, పీబీఆర్ జోన్.
ఈ ఆఫర్లు ఇప్పుడు మాత్రమే, సంవత్సరం ఎన్ని మాటలు ఇస్తావు?
అంటే ఇయర్లీ ఇస్తా అంటాం ఇది ఆఫర్ అయితే మేము. థర్డ్ ఇయర్ యానివర్సరీ కారణంగా.
ఫెస్టివల్స్ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటుంది షర్ట్స్, ప్యాంట్స్. అందుకే ఇంత క్రౌడ్. అంటే టీ షర్ట్ వచ్చి 350 రూపీస్ పడుతుంది అది నార్మల్ గా అయితే.
మామూలుగా అయితే ఎంత ఒక టీ షర్ట్?
మనము థర్డ్ ఇయర్ యానివర్సరీ కారణంగా ఫ్రీగా ఇస్తున్నాం ఇప్పుడైతే. ఓకేనా?